Our channel. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి ఒక ప్రధానమైన ఘట్టం. పెళ్లికి వచ్చిన బంధువులు నూతన జంట తలపై పసుపు కలిపిన బియ్యం వేస్తారు. వీటిని akshitalu అంటారు. అదే వధువరులు ఒకరికొకరు తలపై వేసుకుంటే వాటిని talambralu అంటారు. తలపై వీటిని వేసుకోవడం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, వధూవరులకు మంచి సంతానం, సౌఖ్యం కలగాలని కోరుతూ వధువు శిరస్సుపై మొదటిగా వరుడు talambralu పోస్తారు. వధువు రాకతో ఇంట్లో ధనధాన్యాలు కలగాలని వరుడు కోరుకుంటాడు. మెదడు స్థానంలో తగిలేటట్లుగా శిరస్సుపై తలంబ్రాలను వేయటం ద్వారా ఆశీర్వాద మంత్రం బలం చేరి బుద్ధిని ఇస్తాయని నమ్మకం. అలాగే పసుపు మంగళకరం కాబట్టి బియ్యంలో కలుపుతారు. దీంతో పాటు ఎవరి బంధువులనైనా సమానంగా చూసుకుంటూ అందరితో కలిసి మెలగాలని ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటూ talambralu పోసుకుంటారు. ఇలా మూడుసార్లు ఇలా మూడుసార్లు పోసుకున్నాక వధూవరులిద్దరూ పోటీపడి మరీ talambralu పోసుకుంటారు. ఈ రోజుల్లో కొంతమంది దీనిని వేడుకగా జరుపుకుంటూ మార్కెట్లో దొరికే థర్మోకోల్ బాల్స్ని కూడా వినియోగిస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.